చేస్తూ, అట్లాగే తర్ఫీదు ఇచ్చిన అధ్యాపకులకు అట్లాగే పీటీ మాస్టర్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యోగా అనేది మీ అందరికీ తెలుసు. పతంజలి మహర్షి అది కనిపెట్టి దానిని ప్రపంచానికి అందించి అది కనుమరుగుతున్న సమయంలో మనకి మరొక పతంజలిలాగా నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రపంచానికి యోగా డేగా ఈరోజు నిలబెట్టడం అనేది అంటే మనందరం గర్వించదగ్గ విషయం. అంటే మన సంస్కృతి బయటికి వెళ్ళిపోతుంటే సాధారణంగా మళ్ళీ తిరిగి రావట్లేదు, కానీ మన సంస్కృతి ఇది అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పి ఈరోజు ప్రపంచ అంతర్జాతీయ దినోత్సవంగా ఆ గుర్తింపు తెచ్చినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంట్లో స్థిరం సుఖం ఆసనం అంటాడు పతంజలి. అంటే యోగా అనేది అంటే స్థిరం సుఖం ఆసనం. స్థిరం అంటే అది దృఢంగా ఉండాలి, సుఖం అంటే ఆమోదయోగ్యంగా ఉండాలి, ఆసనం అంటే భంగిమ. అంటే మనం చేసే ప్రతి ఎక్సర్సైజ్ కూడా ఏంటంటే దృఢంగా, బాడీని దృఢంగా చేయడానికి ఉండాలి. సుఖం అంటే అది ఆమోదయోగ్యంగా ఉండాలి. అది ఆసనం అంటే భంగిమలోకి వచ్చినప్పుడు స్ట్రెయిన్ ఫీల్ అవ్వకూడదు. అది ఎప్పుడు కూడా మీరు చూసారు ఇందాక వాళ్ళైతే నాట్య రూపంలో మనకు చేసిన ఆసనాలు. అదే వెస్ట్రన్ మ్యూజిక్ చేస్తే విపరీతంగా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు, గింతలేస్తుంటారు, కింద పడిపోతుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. కానీ ఆ చిన్నారులు ఎవరు కూడా స్ట్రెయిన్ అవ్వకుండా వాళ్ళు ఆనందిస్తూ చేసిన ఆ స్థిరం సుఖం ఆసనం అనేది ఆ యోగా అనేది. యోగా అంటే కలయిక అని కూడా అంటుంటాం. అంటే మనసు, బుద్ధి, వాక్కు ఇవన్నీ కూడా ఏంటంటే కలయడానికి కూడా యోగా అంటుంటారు. సో ఈ యోగాన్ని మనం పతంజలి చెప్పిన దాన్ని మోడర్న్ ఏజ్ ప్రకారం మనం అన్వయించుకుంటే స్థిరం సుఖం ఆసనం అనుకున్నప్పుడు స్థిరం అనేది ఏంటంటే ఈరోజు చిన్నపిల్లల్లో మనం చూస్తున్నాం, రైట్ ఫ్రమ్ ఎల్కేజీ దగ్గర నుంచి ప్రతి స్టూడెంట్కి కూడా తెలియని రెస్ట్లెస్నెస్సే. లేచిన వెంటనే స్కూల్కి వెళ్ళాలి, లేకపోతే ఇలా చేయాలి, లేకపోతే ఇలాగా అలాగని చెప్పి ఆ స్థిరం లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ ఆండ్రాయిడ్ ఫోన్లు, అలాగే రకరకాల ఆటలు, మొబైల్లో వచ్చే ఆటలు. ఒక ఆట చూస్తే ఒక గేమ్ చేస్తే పక్కవాడు ఏం ఆడేస్తున్నాడు అని చెప్పి ఇక్కడ స్థిరంగా ఉండడు, ఆ పక్క దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటాడు. ఆ కాన్సన్ట్రేషన్ లేకుండా కన్ఫ్యూజ్ అయిపోయి రెస్ట్లెస్గా ఉండే ఆ స్థిరం లేనిది స్థితి ఈరోజు మన పిల్లల్ని చూస్తున్నాం. తర్వాత సుఖం అనేది ఎప్పటికంటే వాడు కూర్చునే భంగిమలో సుఖంగా పోనీ ఆ ఫోన్ చేసేటప్పుడు ఎంత డిస్టెన్స్లో మనం పెట్టాలి, ఏ పొజిషన్లో కూర్చోవాలి అనేది కూడా వాళ్ళు ఆలోచించట్లేదు. రకరకాల బెండింగ్లో కూర్చుంటూ 99% మంచాల మీద పడుకునే మనం చేస్తున్నాం. మా పూర్వకాలంలో ఏంటంటే లెగిసిన వెంటనే మంచాలన్నీ లేపి పక్కన ఎక్కడ గోడకు జారబెట్టేవాళ్ళం. ఇప్పుడు మంచాలకి గోడకు జారబెట్టే స్థితి లేదు అసలు. మంచాల మీదే మొత్తం భోజనాలు చేయడం, మొత్తం అన్నీ కూడా మంచమే సర్వం అయిపోయింది ఇప్పుడు. సో సుఖంగా కూర్చోవాలి అంటే ఆ పొజిషన్లో కూర్చోవడం నేర్చుకోండి మీరు. తర్వాత ఏంటంటే ఆసనం. ఆసనం అనేది అదే మళ్ళీ ఆ భంగిమ కూడా. ఆ కూర్చునేటప్పుడు ఎప్పుడు కూడా 90 డిగ్రీస్లో పెట్టడానికి కూర్చోండి. మీ బెంచ్ మీద కూర్చున్నప్పుడు కూడా ఏంటంటే ఆ పోస్చర్ కాస్త మీరు అది అబ్జర్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నిటికంటే అతి ప్రధానమైనది ఏంటంటే శ్వాస. యోగాలో ఆ శ్వాస కూడా చాలా చక్కగా చెప్తుంటారు. శ్వాసను బట్టే మన యొక్క ఆయుష్ కూడా నిర్ధారణ జరుగుతుంది. ప్రతి వ్యక్తి, ప్రతి జీవికి కూడా ఏంటంటే ఇన్ని శ్వాసలు తీసుకోవడానికే మనకి లిమిట్ పెడుతుంటారు. ఆ లిమిట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఏంటంటే ఆ బాడీ ఎక్స్పైర్ అయిపోతుంది.
తాబేలు ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కువ కాలం ఉండడానికి ఏంటంటే అవి చాలా స్లోగా శ్వాస తీసుకుంటాయా లేదనేది. అలాగే ఏనుగులు ఇవన్నీ, కుక్క ఉందనుకోండి అది విపరీతంగా తొందర తొందరగా శ్వాస ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి కుక్కలు ఇవన్నీ కూడా 10 years బతుకుతుంటుంటాయి. సో ఈ విధంగా శ్వాస తీసుకునే ప్రక్రియని బట్టి మన లైఫ్ స్పాన్ కూడా డిసైడ్ అవుతుంది. కాబట్టి టెన్షన్ వచ్చినప్పుడు మనకు తెలియకుండానే యాంగ్జైటీ వచ్చినప్పుడు కూడా ఎక్కువగా శ్వాస తీసేసుకుంటుంటాం. అంటే ఎక్కువ ఎగ్జాస్ట్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే బాడీలో డిటరేషన్ స్టార్ట్ అవుతుంటుంది. కాబట్టి బ్రీదింగ్ టెక్నిక్ కూడా మీరు నేర్చుకోండి. చేసుకుని వీలున్నంత వరకు ఉదయం లేచిన వెంటనే ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే ఒక్కసారి బయటకు వచ్చి ప్రకృతిని చూడండి. మీ బాల్కనీలోంచి ఎక్కడి నుంచో, అంటే సిటీస్లో మనకి ఏంటంటే ప్రకృతిని చూసే అవకాశం లేదు కాబట్టి వీలైనంత వరకు ఆకాశాన్ని లేకపోతే పక్కన ఉన్న మొక్కలను చూడే ప్రయత్నం చేయండి. దీర్ఘంగా ఒక్కసారి బాగా ఇన్హేల్ చేయండి, చేసి స్లోగా గాలి వదలడానికి ప్రయత్నం చేయండి. చేసే అవకాశం ఉంటే ఒక 3 minutes 4 minutes అట్లా గ్రాడ్యువల్గా 10 minutes అయినా సరే కళ్ళు మూసుకుని ఏమీ ఆలోచించకుండా ఉండే విధంగా మీరు ఏంటంటే కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. దేవుణ్ణి తలచొద్దు, ఎవరిని తలవద్దు. అనేక రకాల థాట్స్ వస్తూ ఉంటాయి చేసినప్పుడు. థాట్స్ రానివ్వండి, పర్వాలేదు. ఇప్పుడు ఆయమ్మలు మన రూమ్ క్లీన్ చేస్తుంటే డస్ట్ వస్తుంది కదా, సేమ్ థింగ్ మనం కళ్ళు మూసుకుని ఒక్కసారి మెడిటేషన్లో కూర్చుంటే ఎక్కడ లేని చెత్త చెదారం అంతా బయటకు వస్తుంటుంది. కాలేజీ డేస్లో గొడవలు లేకపోతే మనం చేసిన తప్పులు ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి. అప్పుడు మనం తెలియక ఏం చేస్తుంటారు, అదే మనం మెడిటేషన్ చేసుకుంటే ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి, మంచిది బాగాలేదని చెప్పి మళ్ళీ లేచిపోతుంటాం. అట్లా కాదు, అవన్నీ మంచి గుడ్ సైన్స్ అవి. అంటే నువ్వు అది బ్రూమ్ చేస్తున్నప్పుడు ఏంటంటే నీలో ఉండే ఆ చెడ్డంతా బయటికి పోతుందన్నమాట. Let them go out. ఏది వస్తుంటే అట్లా అట్లా నువ్వు ఏంటంటే సినిమా చూస్తున్నట్టుగానే చూసే ప్రయత్నం చెయ్యి. ఆ విధంగా 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు ఇట్లా మ్యాక్సిమం ఒక 21 minutes వరకు చేస్తే బాడీ బాగా ఎనర్జైజ్ అవుతుంది. శ్వాసను కంట్రోల్ చేసుకోండి. కూర్చునేటప్పుడు ఇష్టం వచ్చినట్టు కాకుండా వీలున్నంత వరకు 90 degreesలో కూర్చోండి. అట్లాగే బెండ్ అవ్వకుండా ఫోన్లు కూడా ఏంటంటే బాగా దగ్గర పెట్టి మాట్లాడడం, ఇవన్నీ బాగా దగ్గర పెట్టి వీడియోలు చూడడం చేయకండి. ఇవన్నీ చూస్తే స్పైనల్ కార్డ్ మీద, బాడీ మీద ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ప్రతి క్లాస్లో కూడా ఏంటంటే కనీసం 10-15 మంది కళ్ళజోళ్ళు పెట్టుకుంటున్నారు. ప్రతి వాళ్ళకి 5 నిమిషాలు ఎండలో కూర్చోబెడితే కళ్ళు తిరిగి పడిపోతున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఆ కంట్రోల్ లేక. కాబట్టి యోగా డే నాడు మీరు చేయవలసింది ఏంటంటే రేపటి నుంచి ఉదయాన్నే లేచిన వెంటనే కాస్త బ్రీదింగ్ బాగా తీసుకోండి. అలాగే యాంగ్జైటీ పడిపోకండి. నెక్స్ట్ ఏంటంటే కూర్చుని ప్రతి పోస్చర్ అబ్జర్వ్ చేసుకోండి, నేను కరెక్ట్గా కూర్చున్నానా లేదా, అలాగే నిలబడినప్పుడు నేను కరెక్ట్గా నిలబడ్డానా లేదా, ఇలా బెండ్ అయిపోయి నిలబడుతుంటారు, అది ఉంటే అదే అలవాటు అయిపోతుంది. ఇవన్నీ చేస్తూ యోగ ప్రక్రియతో దేహాన్ని బాగా కాపాడుకోండి. అంటే ప్రకృతి మనకిచ్చిన అద్భుతమైన గిఫ్ట్ ఇది. దీన్ని మనం నెగ్లెక్ట్ చేస్తుంటాం. సమయానికి మీరు ఆహారం తీసుకోండి, సమయానికి పడుకోండి. చాలామంది ఏంటంటే పనుంది పనుంది అని చెప్పి స్కిప్ చేస్తుంటారు. ఆ స్కిప్ చేయడం వల్ల ఏంటంటే ఫుడ్ ఇన్ టైంలో తీసుకోకపోవడం వల్ల ఏంటంటే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో స్ట్రాంగ్ బాడీ ఎప్పుడైతే ఉంటుందో స్ట్రాంగ్ మైండ్ ఉంటుందంటాడు స్వామి వివేకానంద.
బాడీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మైండ్ స్ట్రాంగ్గా ఉంటుంది. మైండ్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడే ఆలోచనలు స్ట్రాంగ్గా ఉంటాయి. ఆలోచనలు స్ట్రాంగ్గా ఉన్నప్పుడే అద్భుతమైన రిజల్ట్స్ మనకు వస్తుంటాయి. దానికోసం స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుండేవాడు, 30 సంవత్సరాల లోపోళ్ళకి భగవద్గీత, బైబిల్, ఖురాన్ చెప్పకండి, ముందు ఫుట్బాల్ ఆడడం నేర్పండి అంటాడు ఆయన. ఫుట్బాల్ ఆడుతూ భగవంతుని చూడమంటాడు ఆయన. అంటే ఆయన యొక్క ఆంతర్యం ఏంటంటే ఫుట్బాల్ ఆడడం వల్ల దేహదారుఢ్యం వస్తుంది. దేహదారుఢ్యం వల్ల అంటే మంచి థాట్స్ వస్తుంటాయి. మంచి థాట్స్ వల్ల అంటే మంచి వైబ్రేషన్స్ వస్తుంటాయి. కాబట్టి ఆ విధంగా once again I wish you all a very happy International Yoga Day and do all the best. Thank you.